Hello taste buddies, welcome to ChethiRuchulu Kitchen. ఈరోజు వీడియోలో నేను మటన్ ఎముకలతో సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ సూపు మనిషికి ఎముకల బలానికే కాకుండా ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా ఇస్తుంది. అన్నంలోకి వేసుకొని అన్నా తినచ్చు, లేదంటే అలాగైనా తాగేయవచ్చు. ఈ వర్షాకాలంలో ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను మటన్లో వచ్చే బోన్స్తో పాటు కొంచెం కండ ఉన్న పీసులను కూడా తీసుకున్నాను. వీటిని ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. ఈ ప్రాసెస్ని కుక్కర్లోనే చేసుకోవాలి. కుక్కర్ తీసుకొని ఐదు స్పూన్ల నూనె వేసాను. రెండు లవంగాలు, రెండు చెక్క వేసుకొని రెండు ఉల్లిపాయల్ని, రెండు పచ్చిమిర్చిని కలిపి వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత రెండు టమోటోల్ని కట్ చేసి వేస్తున్నాను. టమోటోలు మెత్తగయ్యే వరకు వేయించుకుందాం. తర్వాత మటన్ని వేసేద్దాము. మటన్ని మ్యారినేషన్ చేసన్నా పెట్టుకోవచ్చు, లేదంటే అలాగైనా వేసేయచ్చు. తర్వాత మటన్ ముక్కలనంతా కలుపుకొని ఈ విధంగా పసుపు యాడ్ చేస్తున్నాను, హాఫ్ స్పూను. సాల్ట్ ఒక స్పూను యాడ్ చేస్తున్నాను. ఇవంతా కూరకు పట్టే విధంగా తిప్పుకోవాలి. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ పోసుకుందాము. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్లు రానివ్వాలి. రెండు విజిల్ల తర్వాత మటన్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. మటను ఉడికిన తర్వాతే కారం వేయండి, లేదంటే తొందరగా ఉడకదు. ఒక స్పూన్ కారం వేసాను. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా లాస్ట్లో కారము కొత్తిమీర యాడ్ చేసుకొని మరొక రెండు గ్లాసుల నీళ్ళు యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా నీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోండి. తర్వాత మరొక స్పూను గరం మసాలా యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేశాను. కుక్కర్ మూత పెట్టి మరొక రెండు విజిల్లు రానివ్వాలి. రెండు విజిల్ల తర్వాత మటన్ సూప్ రెడీ అయినట్లే. మీకు సూప్ ఎంత కావాలంటే దాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకోండి. మటన్ ఫ్లేవర్ అంతా సూపులోకి దిగి చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. వేడివేడిగా ఉన్నప్పుడు గ్లాస్లో పోసుకొని అన్నా తాగొచ్చు, లేదంటే మనము సర్వ్ చేసుకొని రైస్లో కన్నా తినొచ్చు. ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చే ఈ సూప్ని ఈ వర్షాకాలంలో చేసుకొని మీరు కూడా ఒకసారి తాగండి. ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.